నేనును నా ఇంటి వారును నీతి సూర్యుని గొలుతుము. ఇది మేము పాడబోయే పాట ఆంధ్ర క్రైస్తవ కీర్తన ఐదు వందల పద్దెనిమిది, నేనును నా ఇంటి వారును. ఒక క్రైస్తవ కుటుంబం ఏ విధంగా ఉండాలో ఈ పాట ద్వారా మనం తెలుసుకోవచ్చు. నేనును నా ఇంటి వారును నీతి సూర్యుని గొలుతుము, దీన మనసును కలిగి దేవుని దివ్య సేవను చేతుము. నేనును నా ఇంటి వారును నీతి సూర్యుని గొలుతుము. అనుదినంబుని ప్రభుని తలచుచు అలయకను ప్రార్థింతుము. అనవరతమా ప్రభుని చిత్తము అనుకరింతుము పనులలో. నేనును నా ఇంటి వారును నీతి సూర్యుని గొలుతుము. వేదవాక్య పఠనమందు విసుగు చందకనుందుము. ఆదరంబున దైవ చిత్తము అనుసరించుచు నడుతుము. నేనును నా ఇంటి వారును నీతి సూర్యుని గొలుతుము. ఆశతోడను ప్రభుని దినమును ఆచరింతుము మరువక. విసుగు చెందక ఆలయమునకు పిన్న పెద్దల తెత్తుము. నేనును నా ఇంటి వారును నీతి సూర్యుని గొలుతుము. సంఘ కార్యక్రమములందు సహకరింతుము ప్రీతితో. భంగపరచడి పనులనన్నిటి కృంగదీసెద మనిషము. నేనును నా ఇంటి నీతి సూర్యుని కొలుతుము.
వారును
ప్రేమతోడను పొరుగు వారిని ప్రియులుగను భావింతుము. క్షమయు స్నేహము నేర్చి ప్రభు కడ శాంతితో జీవింతుము. నేనును నా ఇంటి వారును నీతి సూర్యుని కొలుతుము. శక్తి కొలది శరీర బలమును శ్రమను క్రీస్తుకు నిత్తుము. భక్తితో హృదయమును పూర్తిగా ప్రభునికే అర్పింతుము. నేనును నా ఇంటి వారును నీతి సూర్యుని గొలుతుము. చిన్నవారలు దైవరాజ్యపు చిరుత వారసులంచును.
అన్ని వేళల వారి వృద్ధికి మిన్నగా తోడ్పడెదము. నేనును నా ఇంటి వారును నీతి సూర్యుని కొలుతుము. పెద్దవారలు దైవజనులని పేర్మితో భావింతుము. శుద్ధుడగు ప్రభు క్రీస్తు మనసును శ్రద్ధతోడను చూపుచూ నేనును నా ఇంటి వారును నీతి సూర్యుని కొలుతుము. జీవితంబును ప్రభుని ప్రేమ శిష్యులను ప్రసరింతుము. దివ్య జ్యోతుల రీతి వెలుగుచు దివ్య సన్నిధి నుందుము. నేనును నా ఇంటి వారును నీతి సూర్యుని గొలుతుము. దీన మనసును కలిగి దేవుని దివ్య సేవను చేతుము. నేనును నా ఇంటి వారును నీతి సూర్యుని గొలుతుము.